Hello అందరికీ, welcome back to our channel. బుల్లితెరపై అలాగే వెండితెరపై నటించే ఎంతోమంది నటీనటులు ఇండస్ట్రీకి వచ్చి రావడంతో తన నటనా ప్రభావంతో ప్రేక్షకులను ఇట్టే ఆకట్టుకుంటున్నారు. అంతేకాదు, మరెన్నో సినిమాల్లోనూ సీరియల్స్లోనూ నటించే అవకాశాన్ని దక్కించుకొని ప్రేక్షకులలో ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకుంటున్నారు. అయితే అలా సినిమాల్లోనూ సీరియల్స్లోనూ నటించిన వారిలో కొంతమంది సొంత అక్కా చెల్లెలు అలాగే అన్నా చెల్లెల వారు కూడా ఉన్నారు. అయితే మనం స్క్రీన్పై కనిపించే కొంతమంది real life sisters ఎవరనేది ఈ వీడియోలో చూద్దాం. శిరీష, చైత్రారాయ్, శోభా శెట్టి, డెబ్జాని మోదక్, హరిత, భావన, పల్లవి రామశెట్టి, సుజిత, రక్షిత గౌడ, అన్షురెడ్డి, మంజులా పరిటాల, సిరిన్ శ్రీ, ప్రియాంక నాయుడు, ప్రియాంక జైన్, పవిత్ర నాయక్, మేఘనా లోకేష్, కృతి శెట్టి. ఇంకొంతమంది real life sisters ఎవరనేది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.